Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో టీఎస్ టెట్లో వచ్చే 7వ తరగతి శతకసుధ నుండి important Telugu content and methods తెలుసుకుందాం. ముందుగా కంచర్ల గోపన్న. కంచర్ల గోపన్నకు రామదాసు అని పేరు కూడా కలదు. ఈయన 17వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన వ్యవహార నామం గోపరాజు. ఈయన తల్లిదండ్రులు లింగన్నమూర్తి, కామాంబ. కంచర్ల గోపన్న బిరుదు భక్త రామదాసు. ఈయన జన్మస్థలం ఖమ్మంలోని నేలకొండపల్లి గ్రామం. ఈయన రచనలు దాశరథి శతకం, దాసబోధ కీర్తనలు. ఆనంద భైరవి అనే రాగంలో మొదటగా కీర్తన రాసిన వారు కంచర్ల గోపన్న. ఈయన కాఫీ, కపి, కమాసు రాగం, దర్బారు వంటి హిందూస్థానీ రాగాలను కూడా ఆలపించారు. దాశరథి శతకాన్ని ఈయన శ్రీరామచంద్రునికి అంకితమిచ్చారు. ఇప్పుడు కాకుత్సం శేషప్ప కవి గురించి తెలుసుకుందాం. ఈయన కాలం 18వ శతాబ్దం. శేషప్ప కవి జన్మస్థలం ధర్మపురి, కరీంనగర్ జిల్లా, ప్రస్తుతం పెద్దపల్లి జిల్లా. ఈయన రచనలు నరసింహ, నరహరి నృకేసరి శతకాలు, ధర్మపురి రామాయణం. విశేషం: ధన వ్యవహార నుడికారాలు, పదబంధాలు, లోకోక్తులను పద్య రూపంలో వ్యక్తీకరించిన నారసింహ శతకం ఈయనకు అమిత కీర్తిని తెచ్చిపెట్టింది. నరసింహ శతక పద్యాలను, తెలంగాణ జానపదులను అలవోకగా ఈయన పాడుతూ ఉంటారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నారసింహునికి తన జీవితాన్ని అంకితమిచ్చిన సత్కవి కాకుత్సం శేషప్ప కవి. ఇప్పుడు వేమన గురించి తెలుసుకుందాం. వేమన గురించి అందరికీ తెలిసిందే, అయినా ఒకసారి గుర్తు చేసుకుందాం. ఈయన కాలం 17వ శతాబ్దానికి చెందినవాడు. వేమన రచనలు వేమన శతకం. వేమన బిరుదులు యోగి, ప్రజాకవి, లోకకవి. విశేషాలు: సుమారు 300 పైచిలుకు పద్యాలు ఈయన రచించారు. సిపి బ్రౌన్ వేమన పద్యాలను ఆంగ్లంలోనికి అనువదించారు. జన వ్యవహార శైలిలో తేలికైన ఉపమానాలతో పద్యాలు రచించడం వేమన ప్రత్యేకత. ఇప్పుడు రావికంటి రామయ్య గుప్త గురించి తెలుసుకుందాం.
ఈయన కాలం 1936 నుండి 2009 వరకు. ఈయన జన్మస్థలం కరీంనగర్ జిల్లా మంథని, ప్రస్తుతం పెద్దపల్లి జిల్లా. ఈయన రచనలు గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరద గోదావరి, నగ్న సత్యాలు శతకం. ఈయన బిరుదు కవిరత్న. విశేషాలు వరకవి, మంత్రకూట వేమనగా ప్రసిద్ధి చెందారు. ఇప్పుడు ఆడెపు చంద్రమౌళి రచయిత గురించి తెలుసుకుందాం. ఈయన కాలం 1939 నుండి 2009 వరకు. ఈయన జన్మస్థలం వరంగల్ జిల్లా రంగసాయిపేట గ్రామం, ప్రస్తుతం వరంగల్ అర్బన్ జిల్లా. ఈయన రచనలు వేములవాడ రాజరాజేశ్వర శతకం, రామాయణ రమణీయం పద్యకావ్యం, శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం. ఆడెపు చంద్రమౌళి బిరుదు కవి శశాంక. ప్రత్యేకత సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యే శైలిలో పద్యాలు రాయడం వీరి ప్రత్యేకత. ధూపాటి సంపత్కుమారాచార్య అనే కవి గురించి తెలుసుకుందాం. ఈయన కాలం 20వ శతాబ్దం. జన్మస్థలం ఖమ్మం జిల్లా. ఈయన రచనలు శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకం, మకుటం యాదగిరి వాస నృసింహ రమావిభో ప్రభో అనేది ఈయన మకుటం. ప్రక్రియ శతకం, దీని నుండి కంటెంట్ అండ్ మెథడ్స్ తెలుసుకుందాం. తెలంగాణ తెలుగు సాహిత్యంలో ప్రప్రథమమైన ప్రధాన ప్రక్రియ శతకం. శతకానికి ప్రధానంగా 5 లక్షణాలు ఉంటాయి. అవి సంఖ్యా నియమం, మకుట నియమం, ముక్త నియమం, వృత్త నియమం, ఆత్మాశ్రయత. వీటిలో సంఖ్యా నియమం అంటే 100 నుండి 108 పద్యాలు ఉండడం. మకుట నియమం అంటే ఒక పదం, అర్ధపాదం, పాదం, ద్విపాద మకుటాలు ఉంటాయి. మకుటం అంటే కిరీటం. ముక్తక నియమం అంటే శతకంలో పద్యాలన్నీ ఏ పద్యానికి ఆ పద్యం స్వయం సంపూర్ణంగా ఉండడమే ముక్తకం. ఈ లక్షణాన్ని శతకాలు గాథా సప్తశతి నుండి పొందాయి. అందుచే శతకాలను ముక్తకాలు అంటారు. వృత్త నియమం ఒక్కొక్క శతకం కొన్ని ఛందస్సులతోనే సాగడం. ఉదాహరణకి వృషాధిప శతకం ఉత్పలమాల చంపకమాల, సుమతీ శతకం కందపద్యాలు, వేమన శతకం ఆటవెలది, శివతత్వసారం కందపద్యాలు, దాశరథి శతకం శార్దూల మత్తేభాలు.
ఇప్పుడు ఆత్మాశ్రయత అంటే శతక కవులందరూ తమ జీవిత విశేషాలు, స్వీయ అనుభవాలు జోడించి శతకాలు రాయడం. ఇప్పుడు శతకసుధలోని కంటెంట్ తెలుసుకుందాం. నైతిక విలువలు తెలుపుతూ విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. శతకసుధ పాఠం యొక్క ఉద్దేశం. 100 పద్యాలుండి మకుటం, ముక్తకం మొదలగు నియమాలున్న ప్రక్రియ శతకం. ఆకలిగొన్నప్పుడు తిన్న ఆహారం ఎటువంటిది? అమృతం వంటిది. ఆ కొన్న కూడే అమృతము. ఈ పద్యం రాసిన కవి బద్దెన. కంద పద్యం. వనకరి చిక్కి మైనసకు వాచవికం జడిపోయే మేను, కంచెర్ల గోపన్న. లోకమందెవడైనా లోభి మానవుడున్న కాకుత్సం శేషప్ప కవి సీసపద్యంలో రచించారు. తన మది గపటము గలిగిన వేమన రాసిన పద్యం కంద పద్యం. ధనమదమ్ము చేత దానవుండైపోయి నగ్న సత్యాల శతకంలోనిది. సత్పురుషుల మైత్రి సలుపగా మనసిమ్ము, ఆడెపు చంద్రమౌళి. జననియు జన్మభూమియును స్వర్గముల కన్నా ఘనమ్ములన్న, ధూపాటి సంపత్కుమారాచార్య. వంశతిలకునిగా కీర్తింపబడేవారెవరు? తేకువ గలవారు. మనిషిని మనిషిగా గుర్తింపబడేదెప్పుడు? సోకూర్చునప్పుడు. చర్మపు దురద కారణంగా నశించే జంతువు అడవి ఏనుగు. నోటి రుచి నాశించి మరణమును పొందేది చేప. మధురాలాపనకు పరవశించడం వల్ల శత్రువులకు చిక్కునది పాము. సువాసనకు ఆకర్షింపబడి మరణమును పొందునది తేనెటీగ. పంచ జ్ఞానేంద్రియాలను వశం తప్పకుండా కాయమని ప్రార్థించిన దాశరథి శతకకర్త కంచెర్ల గోపన్న. కాకుత్సం శేషప్ప కవి అభిమతంలో భిక్షకుల శత్రువు ఎవరు? లోభి. భిక్షకునికి ఇతరులు ఎవరైనా పెడితే చూసి ఓర్వలేనివాడు లోభి. దాత దగ్గరకు చేరి తన సొమ్ము పోయినట్లు చాడీలు చెప్పు దుర్బుద్ధివాడు లోభి. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలు కలిగిన చాలా మిడుకుచుండెడివాడు లోభి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.